తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
నాడు నేడు ద్వారా స్కూల్ అభివృద్ధి చెందడమే కాకుండా స్కూల్కి డ్రాప్అవుట్స్ పెరుగుతున్నటువంటి సందర్భంలో ప్రపంచంలో ఎవరు ఆలోచన చేయని ఒక మంచి సంకల్పంతో ఒక ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు 2017వ సంవత్సరంలో ప్లీనరీలో అమ్మ ఒడి అని ఒక పథకానికి నామకరణం చేసి వాగ్దానం ఇచ్చి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అమ్మ ఒడిని సక్సెస్ఫుల్ గా అమలు చేసి ప్రభుత్వ స్కూళ్లను బాగు చేసి ఆ అమ్మడి ఒడి ద్వారా 15,000 రూపాయలు తల్లుల అకౌంట్లో వేసి ఆ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ ని ప్రొవైడ్ చేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ ఈరోజు ఈ యొక్క పిఆర్ ప్రభుత్వం, పబ్లిక్ రిలేషన్స్ అంటారా, ఈ ప్రచార ప్రభుత్వం ఏం చేసింది? ఈ chandrababu నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఒక్క పథకం కూడాను మేము చేశాము, అమలు చేశాము, ఇది మా పథకం అనేటువంటిది అవకాశం లేక కాపీ పేస్ట్. chandrababu గారు ప్రతిసారి చెప్పేవాడు కదా, హైదరాబాద్ నేనే కట్టాను, హైటెక్ సిటీ నేనే కట్టాను, ఆ తర్వాత సత్యానాదెల్లా నేనే పంపించాను అక్కడికి అమెరికాకని, ఏఐ నేనే కనుక్కున్నాను, సెల్ ఫోన్ నేనే కనుక్కున్నాను అని ప్రతిదీ నేనే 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 అంటుంటాడు కదా. ఈరోజు ఎందుకు పాపము జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం తీసుకొని వచ్చేసి తను క్రెడిట్ తీసుకోకుండా తన కుమారుడికి ఇచ్చాడు. ఏది? అమ్మఒడి పథకంకు ఆలోచన వచ్చింది nara lokesh కంట, వాళ్ళ అబ్బాయి కంట. అంటే 2014-19 అధికారంలో ఉన్నారు, వాళ్ళ కుమారుడు మంత్రిగా ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఈ పథకం గురించి ఎప్పుడైనా వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారా? అసలు ఆలోచన చేశారా? అమలు చేశారా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? నిజంగా చూస్తా అంటే లోకేష్కే బిత్రమెక్క వేసుకుని చూస్తున్నాడు ఆయన. ఏంటని చెప్తున్నాడు అనేసి ఒక్కసారి ఆ వీడియో ఒక్కసారి చూద్దాం. ఒక్కసారి.
thalliki vandanam ఇచ్చాం. మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు బాగా, మంత్రి అయ్యాడు. ఇప్పుడు thalliki vandanam ఇచ్చారా? ఇది ఒక ప్రభుత్వ విధానం అవునా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచన నుంచి వచ్చింది. ఎట్లొచ్చింది? ఆయన ఆలోచన నుంచి వచ్చింది. ఇప్పుడు మీరు టెక్నాలజీ పెట్టారా? మీ ఇంటికి నేరుగా మీరు స్కూల్కి రాకపోతే ఇంటికి మెసేజ్ వెళ్ళిపోతుంది.
సో
thalliki vandanam.
ఇది తల్లికి వందనము ఆయన ఆలోచన చేశారంట, ఆలోచనలు వచ్చిందంట అమ్మ ఒడినేది. టెక్నాలజీ ఆయన కనిపెట్టాడట. టెక్నాలజీ అంటే టెక్స్ట్ మెసేజ్ ఆయన చెప్పే పేరెంట్స్కి వెళ్తాను స్కూల్లో. కానీ ఇది గత ప్రభుత్వంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పెట్టిన తర్వాత స్కూల్ అటెండెన్స్ అనేటువంటిది రావాలి అనేటువంటిది ఒక మ్యాండేట్ పెడుతూ పిల్లల్ని 70% మినిమం రావాలి, 70% అటెండెన్స్ ఉండాలి, ఆ పిల్లలకు అనేటువంటిది ఒక కండిషన్ పెడితే స్కూల్స్ కి తల్లిదండ్రులు పంపిస్తారనే ఉద్దేశంతో ఏ ఒక్క రోజైనా ఆబ్సెంట్ అయితే ఆ రోజు పేరెంట్స్ కి ఆ రిజిస్టర్డ్ మొబైల్ కి మీ పిల్లోడు ఆర్ మీ పాప ఈ రోజు స్కూల్ కు రాలేదనేటువంటిది ఎస్ఎంఎస్ వెళ్తుంది. అది గత ప్రభుత్వంలో పెట్టింది. దాన్ని కూడా తల్లికి వందనంతో పాటు టెక్నాలజీ కూడా ఆయన కనుక్కున్నాడట, ఆ ఎస్ఎంఎస్ అట. ఎంత విచిత్రంగా ఉంది పాపం, నవ్వొస్తుంది జనాలకి. అంటే అక్కడ కూర్చునింది ఆడియన్స్ ఎవరు? స్కూల్ పిల్లలు. స్కూల్ పిల్లలు ఏదైనా ఎస్ అంటే ఎస్ అంటారు, నో అంటే నో అంటారు, వాళ్ళకి తెలియదు కదా పాపం. ఆ స్కూల్ పిల్లలతో ఒక టీచర్స్ పేరెంట్, ఆ పేరెంట్ టీచర్స్ మీటింగ్ అంటే ఏం జరిగాయి, గత సంవత్సరంలో మీ యొక్క పిల్లగాడు ఎలా పర్ఫామ్ చేశాడు, ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ గురించి చర్చించుకొని ఎక్కడెక్కడ ల్యాబ్స్ ఉన్నాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ ల్యాబ్సా, లేదా అటెండెన్స్ సక్రమంగా రాలేదా, పిల్లోడు అల్లరి చేస్తున్నాడా, ఏ విధంగా టీచర్స్ ఏమైనా మంచిగా చెప్పట్లేదా అని ఫీడ్బ్యాక్ తీసుకొని తదనుగుణంగా ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క అభిప్రాయం తీసుకొని ఒక ఉమ్మడిగా ముందుకెళ్లాలనేటువంటి ప్రణాళిక చేసేదే ఈ పీటీఎం. అంతేగాని ఏదో స్వడబ్బా, పరడబ్బా, పరస్పర డబ్బా, ఒకరికొకరు ఈయనేమో కొడుకుని పొగుడతా చప్పట్లు కొడతాడు, కొడుకేమో తండ్రిని పొగుడతా చప్పట్లు కొడతారు, ఇద్దరు ఒకరినొకరు చప్పట్లు కొడతారు. స్వడబ్బా, పరడబ్బా, పరస్పర డబ్బా. ఇది ఒకటి. ఇంకా ఇదే chandrababu నాయుడు గారు ఈరోజు మా కొడుకు కనుక్కున్నాడు ఇది తల్లికి వందనం అనేటువంటి చెప్తున్నాడు కదా జనాలకి అందరికీ అబద్ధాలు. మొన్న ఏదో స్వపరిపాలన ముంచే పాలన ఏదో వెళ్ళారు కదా ఎమ్మెల్యేలందరూ ఇళ్ళకెళ్ళాలనేసి. ఆ ఇళ్ళకి వెళ్ళినప్పుడు కుప్పం నియోజకవర్గంలోనే అనుకుంటా పిల్లల దగ్గరికి వెళ్ళేసి మీకు అన్ని వస్తున్నాయా పథకాలంటే, అమ్మ తల్లికి వందనం అయ్యిందంటే ఆ పిల్లలు ఆన్సర్ చేసిన వీడియో కూడాను ఒక్కసారి చూద్దాం లైవ్ లో కొంచెం.
అందరికి డబ్బులు వచ్చిందా? పడిందా? పడిందా? తల్లి వందనం పడింది కదా, అందరికీ వచ్చింది.
మళ్ళీ ఒకసారి
అందరికి డబ్బులు వచ్చిందా? పడిందా? పడిందా?
thalliki vandanam పడింది కదా, అందరికి వచ్చింది.
అంటే పిల్లల మనసులో కావచ్చు, పెద్దలకు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఎవరు అమలు చేశారు అనేటువంటిది అంత అమాయకులు కాదు. ఇది ఈనాడు యుగం కాదు, ఆంధ్రజ్యోతి యుగం కాదు, ఇది సోషల్ మీడియా యుగం. ఆ పిల్లోడు అడుగుతున్నాడు, ముఖ్యమంత్రి గారు కూర్చొని అన్ని వచ్చినాయి తల్లికి వందనం, మాకు అమ్మఒడి వచ్చింది సార్. ఈయన కంగు తిని ఏమి చెప్పలేక ఆ thalliki vandanam వచ్చింది, మళ్ళీ పిల్లగాడు అమ్మఒడి వచ్చింది సార్, ఆ అందరికి వచ్చిందా అని అంటారు. అంటే మీ కుమారుడు చేస్తే thalliki vandanam ఉండాలి కదా పిల్లలకంతా, అమ్మఒడి అనేటువంటిది ఎలా వచ్చింది అసలు? ఎలా ఆయనైనా చెప్పిండొచ్చు కదా, నాన్నగారు నాన్నగారు నేను కాదు, ఈ thalliki vandanam అనేటువంటిది జస్ట్ పేరు మార్చుకున్నాము, మనం పేర్ల మార్పే చేసింది, రియల్ గా పథకం అమలు చేసింది గత ప్రభుత్వంలో అంటే నామసి కదా జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిట్ ఇవ్వడము.